నమస్కారం, vinukonda news కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పరిసరాల పరిశుభ్రతను బాధ్యతగా తీసుకోవాలని సూచించిన ప్రభుత్వ చీఫ్ విప్ vinukonda M L A G V Anjaneyulu. Swachh Andhra Swachh Vinukonda కార్యక్రమంపై అవగాహన. vinukonda ప్రాంతీయ పశు వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేసిన ఆంధ్రప్రదేశ్ పశు సంవర్ధక శాఖ డైరెక్టర్ డాక్టర్ టి దామోదర్ నాయుడు పలు అంశాలపై సమీక్ష. vinukonda పోలీస్ స్టేషన్ కు చేరిన పదవ తరగతి పరీక్ష పత్రాలు. ఈ నెల పదిహేడు నుండి ప్రారంభం కానున్న పదవ తరగతి పరీక్షలు. రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ పరిసరాల పరిశుభ్రతను బాధ్యతగా తీసుకోవాలని, నూట ఇరవై మైక్రాన్ల కంటే పలచని సింగిల్ యూసేజ్ యూజ్ ప్లాస్టిక్ నిషేధాన్ని అమలు చేయాలని ప్రభుత్వ chief whip vinukonda M L A G V Anjaneyulu విజ్ఞప్తి చేశారు. శనివారం vinukonda పట్టణంలోని ఇరవై ఏడవ వార్డు హనుమాన్ నగర్ ప్రాథమిక పాఠశాల వద్ద నిర్వహించిన స్వచ్ఛ ఆంధ్ర స్వచ్ఛ vinukonda కార్యక్రమంలో ప్రభుత్వ చీఫ్ విప్ జీవి పాల్గొన్నారు. ప్రజాప్రతినిధులు, అధికారులతో కలిసి పరిసరాలను శుభ్రం చేశారు. పాఠశాల ఆవరణలో మొక్కలు నాటారు. పర్యావరణ పరిరక్షణ, పరిశుభ్రతల ప్రాముఖ్యతపై అవగాహన కల్పించి స్వచ్ఛ ఆంధ్ర ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడిన చీఫ్ విప్ జీవి, చెత్త కుప్పలు పేరుకుంటే అపరిశుభ్రత, బ్యాక్టీరియా పెరిగి ప్రజలు ఆరోగ్యం పాడవుతుందన్నారు. అధికారులతో పాటు ప్రజలు కూడా భాగస్వాములైతేనే స్వచ్ఛతా కార్యక్రమాలు విజయవంతమవుతాయని గుర్తించాలని కోరారు. వైకాపా ప్రభుత్వంలో పన్నులపై ఉన్న శ్రద్ధ పరిశుభ్రతపై లేక పోయిందన్నారు. అందరూ కలిసి క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రాగా తీర్చిదిద్దాలని, నూట ఇరవై మైక్రాన్ల కంటే తక్కువ పలచని ప్లాస్టిక్ కవర్లు, గ్లాసులు వాడకూడదని తీర్మానించుకోవాలని కోరారు. మట్టిలో కలిసిపోయే బయో డిగ్రేడబుల్ మెటీరియల్ మాత్రమే వాడాలని, వ్యాపారులు కూడా అలాంటి ఉత్పత్తులే అమ్మాలని విజ్ఞప్తి చేశారు. ఇదే సందర్భంగా చెత్త పన్ను తీసివేసిన ముఖ్యమంత్రి చంద్రబాబుకు ధన్యవాదాలు తెలియజేశారు చీఫ్ విప్ జీవి. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ సుభాష్ చంద్రబోస్, కౌన్సిలర్లు, కూటమి నాయకులు పాల్గొన్నారు.
vinukonda పట్టణంలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. పరిశుభ్రంతో ఆరోగ్యం, మెరుగైన సమాజం కోసం, ప్రజలందరికీ మంచి ఆరోగ్యం కోసం ఈరోజు పరిశుభ్రాన్ని మెయింటైన్ చేయాల్సినటువంటి బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛ vinukondaని సాధిద్దాం, అలాగే స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని విజయవంతం చేద్దాం. ఈరోజు vinukonda సామాజిక సేవా కార్యక్రమాల్లో ప్రజలందరూ కూడా భాగస్వామ్యం కావాలని ఈ సందర్భంగా నేను కోరుతున్నా. ఈరోజు పరిసరాలను మనం పరిశుభ్రంగా ఉంచుకున్నప్పుడే మనం ప్రజలందరికీ ఆరోగ్యంగా ఉంటుంది. చెత్త కుప్పలు ఎక్కడెక్కడ పేరుకుపోతే అశుభ్రం పెరిగిపోతుంది, బ్యాక్టీరియా పెరిగిపోతుంది, దానివల్ల ప్రజల యొక్క ఆరోగ్యం కూడా దెబ్బతినే పరిస్థితి ఉంటుంది. కాబట్టి పరిశుభ్రంగా ఉంచడం అధికారుల బాధ్యత ఒక్కటే కాదు, అధికారులకు బాధ్యత ఉంటుంది, అలాగే ప్రజలు కూడా భాగస్వామ్యం అయినప్పుడే ఇది సంపూర్ణ విజయవంతం అవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ముఖ్యంగా గత ప్రభుత్వంలో, గతంలో ఒకప్పుడు ఔరంగజేబు పాలనలో జిజియా పన్ను వేయటాన్ని చూసాం, అలాగే జుట్టు మీద పన్ను వేసిన వాళ్ళని చూసాం చరిత్రలో. కానీ చెత్త మీద పన్ను వేసిన వాళ్ళని గత ప్రభుత్వంలో, వైసీపీ ప్రభుత్వంలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్ల రూపాయలు వసూలు చేశారు ప్రజల దగ్గర. ఎంత దారుణం అండి! చెత్త మీద పన్ను వేసినటువంటి చరిత్రలో ఎవరైనా ముఖ్యమంత్రిని చూసామా? చెత్త మీద పన్ను వేసిన ముఖ్యమంత్రిని ఎవరిని చూడలే గతంలో. ఎప్పుడైనా చూసామా? ఈ దేశంలో, భారతదేశంలో ఎక్కడైనా ఏ రాష్ట్రంలో చూసామా? మన ఆంధ్రప్రదేశ్ దౌర్భాగ్యం, గత పాలకులు చెత్త మీద పన్ను వసూలు చేశారు, కానీ పోనీ పరిశుభ్రత ప్రాధాన్యత ఇచ్చారంటే అది లేదు. ఎనభై ఐదు లక్షల టన్నులు మున్సిపాలిటీల్లో చెత్త పెరిగిపోయింది. నూట ఇరవై మూడు మున్సిపాలిటీల్లో ఎక్కడికక్కడ చెత్త తీసి పక్కనేశారు ఐదు సంవత్సరాల పాలనలో. మరి చెత్త పన్ను ఎందుకు వసూలు చేశారు? చెత్త పన్ను వసూలు చేసిన వాళ్ళు మీరు ఎందుకు పరిశుభ్రంగా ఉంచలేదు? అన్ని మున్సిపాలిటీలు ఎనభై ఐదు లక్షల టన్నులు ఏ విధంగా పేరుకుపోయింది గత పాలనలో? కాబట్టి గత పాలకులు పన్నుల రూపంలో కరెంటు ఛార్జీలు పెంచి, చెత్త మీద పన్నులు వేసి, ఆర్టీసీ ఛార్జీలు పెంచి, ఈ విధంగా పన్నులు వసూలు చేసుకొని దాన్ని అవినీతికి వాడుకున్నారు. కానీ ఏ రోజైనా స్వచ్ఛాంధ్ర గురించి ఆలోచించారా గత పాలకులు? అందుకే చంద్రబాబు నాయుడు గారు స్వచ్ఛాంధ్రప్రదేశ్ కార్యక్రమానికి పిలిపించారు. అందుకే మనం ఎక్కడికక్కడ అన్ని మున్సిపాలిటీల్లో, మన రాష్ట్రంలో అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రామాల్లో, మున్సిపాలిటీలో కూడా పరిశుభ్రత చంద్రబాబు గారు ఇచ్చిన కార్యక్రమాన్ని క్లీన్ ఆంధ్ర గ్రీన్ ఆంధ్రగా మనం తీర్చిదిద్దాలి, స్వచ్ఛాంధ్రగా ముందుకు తీసుకెళ్లాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ప్రజలందరూ ఈ కార్యక్రమంలో భాగస్వామ్యం అవ్వాలని నేను కోరుతున్నా. అలాగే ప్లాస్టిక్ వస్తువులు వన్ ట్వంటీ మైక్రాన్స్ కు తక్కువ ఉన్నటువంటివి చాలా ప్రమాదం. మనం ఏదో తక్కువ రేటుకు వస్తున్నాయని చెప్పేసి దాన్ని వాడితే అవి భూమిలో కరిగిపోవు. అతి విలువైనటువంటి సంపద భూమి. ఆ భూమి ఇలాంటి డీగ్రేడ్ అవ్వని మెటీరియల్ వాడినందువల్ల, ప్లాస్టిక్స్ వాడినందువలన బయోడిగ్రేడ్ అవ్వవు. దానివల్ల సాయిల్ అంతా, భూమి అంతా పాడైపోతుంది, కలుషితం అయిపోతుంది, క్యాన్సర్ లాంటి వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. అందుకోసం ఆరోగ్యం కోసం, భూమిని స్పాయిల్ చేయటం ఉండక ఉండటం కోసం, క్యాన్సర్ లాంటి మహమ్మారి వ్యాధులు రాకుండా ఉండటం కోసం ప్రతి ఒక్కరు కూడా వన్ ట్వంటీ మైక్రాన్స్ లోపు ఉన్నటువంటి కవర్లు కానీ ప్లాస్టిక్ గ్లాసులు కానీ వాడొద్దని నేను ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రాష్ట్రం అంతా కూడా మన రాష్ట్రం స్వర్గసీమగా మార్చాలి, మన రాష్ట్రం స్వచ్ఛాంధ్రప్రదేశ్ గా మార్చాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ గా మార్చాలంటే, ఆరోగ్యంగా ఉండాలంటే దీనికి వ్యాపారస్తులు అలాగే వినియోగదారులు ప్రజలందరూ కూడా సహకరించి ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించి అసలు వాడకూడదని, బయోడిగ్రేడబుల్ వాటి స్థానంలో బయోడిగ్రేడబుల్ బ్యాగ్స్ కానీ మెటీరియల్ కానీ వాడాలని ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ సాధిద్దాం, స్వచ్ఛాంధ్రప్రదేశ్ సాధిద్దామని మీ అందరికీ మనవి చేసుకుంటూ ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున అభినందనలు తెలియజేస్తూ చెత్త పన్ను తీసేయమని తీసేసి చట్టాన్ని చేసినటువంటి చంద్రబాబు గారికి ధన్యవాదాలు. ఆనాడు గత పాలనలో చెత్త పన్ను వేసి నాలుగు వందల కోట్లు వసూలు చేస్తే ఈరోజు చంద్రబాబు గారు చెత్త పన్ను తీసేసి ఓ చట్టం తీసుకొచ్చారు, చెత్త పన్ను వసూలు చేయొద్దని. అలాగే అక్టోబర్ రెండు గాంధీ జయంతి నాటికి ఎనభై ఐదు లక్షల టన్నులు మున్సిపాలిటీల్లో రాష్ట్రంలో పేరుకుపోయినటువంటి చెత్త అంతా ఐదు సంవత్సరాలు ఉంచినటువంటి చెత్త అంతా అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా పరిశుభ్రం చేయాలని, అట్లా దాన్ని ఎరువుగా మార్చి సంపదగా సృష్టించాలని కూడా నేను అధికారులందరినీ కూడా నేను కోరుతున్నాను. అందుకే చెత్తను వదిలేసి ప్రజల్ని అనారోగ్యంలో పడేశారు గత పాలకులు. ఈ రోజు అక్టోబర్ రెండు కల్లా ఈ చెత్త అంతా కూడా ఎనభై ఐదు లక్షల టన్నులు రాష్ట్రంలో ఉన్న చెత్త అంతా కూడా మరి ముఖ్యమంత్రి గారి ఆదేశాలతో, చంద్రబాబు గారి ఆదేశాలతో మొత్తం కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అక్టోబర్ రెండు కల్లా మొత్తం కూడా తొలగించి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ ని అందిస్తాము, ఆరోగ్యకరమైనటువంటి వాతావరణాన్ని తీసుకొస్తాము. ఈ రోజు ప్రతిజ్ఞ చేసిన ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేస్తూ దీంట్లో అందరూ పరిశుభ్రం ఉంచడంలో ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం అవ్వాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పశుసంవర్ధక శాఖ director doctor T Damodar Naidu Vinukonda ప్రాంతీయ పశు వైద్యశాలను ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా పశుసంవర్ధక శాఖ అధికారి డాక్టర్ కె కాంతారావు, స్థానిక పశు వైద్యశాల సహాయ సంచాలకులు డాక్టర్ బి సరోజాదేవి, మండల పశు వైద్య శాఖ అధికారి డాక్టర్ శివాజీ మరియు పశు వైద్య సిబ్బందితో సమీక్ష నిర్వహించారు. ఈ సమీక్షలో ప్రస్తుతం జరుగుతున్న గాలికుంటు వ్యాధి నిరోధక టీకాల కార్యక్రమం రెండు వేల ఇరవై నాలుగు, పశు గణాంకాల వివరములు, పశు బీమా ప్రగతి మరియు బ్రూసెల్ల వ్యాధి నిరోధక టీకాలు, పశు వ్యాధి నిర్ధారణ కేంద్రం రికార్డులు తనిఖీ చేశారు. పశు సంవర్ధక శాఖకు సంబంధించిన ప్రభుత్వ కార్యక్రమాలన్నింటినీ రైతులకు సక్రమంగా అందజేసి పాడి పారిశ్రామిక వృద్ధికి తోడ్పడాలని మరియు పాడి రైతులు ఆర్థికంగా అభివృద్ధి చెందే విధంగా తోడ్పాటును అందించాలని దిశానిర్దేశం చేశారు. ఈ కార్యక్రమంలో పశు వైద్య సిబ్బంది పాల్గొన్నారు. vinukonda మండలం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమం మండల స్థాయిలో నర్గయపాలెం గ్రామ పంచాయతీ పరిధిలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల ప్రత్యేక అధికారి కందుల శ్రీరాములు, మండల స్థాయి అధికారులు, స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా తొలుత గ్రామంలో పర్యటించి మురుగు కాలువల పూడిక తీత, చెత్త కుప్పలను తొలగించడం, ముఖ్య ప్రదేశాలలో పిచ్చి మొక్కలు తొలగింపు, త్రాగునీటి వనరుల శుభ్రతను పరిశీలన చేయడంతో పాటు మార్చి నెల థీమ్ అయిన సింగిల్ యూజ్ ప్లాస్టిక్ నిషేధంపై గ్రామంలో విస్తృత అవగాహన కల్పించారు. అనంతరం ర్యాలీ నిర్వహించి మండల పరిషత్ ప్రాథమిక పాఠశాల వద్ద స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ తీసుకోవడం జరిగింది. కార్యక్రమంలో విద్యార్థులు, గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా పదో తరగతి విద్యార్థులకు సోమవారం నుంచి పరీక్షలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో పరీక్షలకు అవసరమైన ప్రశ్నాపత్రాలు శుక్రవారం vinukonda పోలీస్ స్టేషన్ అధికారులు తరలించారు. ప్రశ్నాపత్రాలను బాక్స్ లో పెట్టి బాక్సులకు తాళాలు వేసి పోలీస్ స్టేషన్ లో విద్యాశాఖ అధికారులు జాగ్రత్తగా భద్రపరిచారు. సేవలపురంలో శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. మండలంలోని వేల్పూరు గ్రామంలో వెంచేసి ఉన్న శ్రీ భూ సమేత కళ్యాణ వెంకటేశ్వర స్వామి ఆలయ పదకొండవ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నామని ఆలయ అర్చకులు మారుతి రామాచార్యులు తెలిపారు. ఆలయ ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే బొల్లా బ్రహ్మనాయుడు గ్రామస్తుల ఆధ్వర్యంలో వేడుకలు ఆలయంలో అంగరంగ వైభవంగా నిర్వహిస్తున్నట్లు చెప్పారు. vinukonda బీఎస్పీ కార్యాలయంలో దాదాసాహెబ్ కాన్షీరామ్ తొంభై ఒకటో జయంతి సందర్భంగా ఆ పార్టీ నాయకులు ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. బడుగు బలహీన వర్గాల కోసం ఆవిర్భవించిన బహుజన సమాజ్ పార్టీ రాజకీయంగా, ఆర్థికంగా ఎదిగేందుకు బాసటగా ఉందని వారు అన్నారు. కార్యక్రమంలో పలువురు నాయకులు, కార్యకర్తలు ఉన్నారు. vinukonda పట్టణంలోని మర్కజ్ మసీదులో జరిగిన ఇఫ్తార్ విందులో ప్రభుత్వ చీఫ్ విప్ జీవీ ఆంజనేయులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన ముస్లిం సోదరులతో కలిసి రంజాన్ పండుగ ప్రాముఖ్యతను గురించి మాట్లాడారు. ఈ పవిత్ర మాసంలో పేదలకు అవసరమైన వారికి సహాయం చేయడం యొక్క ప్రాముఖ్యతను ఆయన నొక్కి చెప్పారు. ఈ కార్యక్రమంలో స్థానిక ముస్లిం నాయకులు నాయకులు మత పెద్దలు, పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు. vinukonda news సమాప్తం. తిరిగి రేపటి న్యూస్లో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.